మంత్రులందరూ ఇప్పుడు Chandrababu నాయుడు గారి దగ్గర తమ తమ పెర్ఫార్మెన్స్ పెర్ఫార్మెన్స్తో పాటు తమ టాలెంట్ చూపించుకోవాలని అనుకుంటున్నారు. చూపించుకోవాలి, తప్పదు. ఎందుకంటే రేపొద్దున ప్రమోషన్స్ కావాలన్నా, ఉన్న పదవి ఊడిపోకుండా ఉండాలన్నా అటువంటి తప్పదు. ఇప్పుడు మొన్న మధ్యన వాసంశెట్టి సుభాష్ మంత్రి, ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏమన్నారు, Jagan మీద ఒక అతిపెద్ద అంశమే లేవనెత్తారు. నిజంగా సీనియర్ మంత్రులు కూడా అలాంటివి మాట్లాడలేదు. ఆయన ఎమ్మెల్సీగా ఇస్తాము, వైసీపీలోకి రమ్మని ఆహ్వానించి, అంతేకాదు ఆయన్ని Jagan కి సాష్టాంగ నమస్కారం చేయమన్నారు అని చెప్పాడు. దాంతో ఒక అతిపెద్ద సంచలనమైంది. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ మీద అంతకుముందు అప్పట్లో ఈ ఏది పట్టభద్రుల ఎన్నికల విషయంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు Chandrababu నాయుడు గారు కోప్పడ్డారు. మీ నియోజకవర్గంలో మీరు చాలా వీక్గా ఉన్నారు, అసలు ఇంకా ఓటర్ల నమోదు కార్యక్రమంలో వెనకబడి ఉన్నారు, ఎలా అయితే కుదరదు, ఫస్ట్ టైం మీకు అవకాశం ఇచ్చామంటూ ఒక వార్నింగ్ ఇచ్చారు. అయితే అది అప్పుడు బాగా వైరల్ అయింది. ఇప్పుడు దాని నుంచి బయటపడాలి అన్నా, మంచి మార్కులు కొట్టేయాలన్నా ఖచ్చితంగా ప్రత్యర్థులను టార్గెట్ చేయాలి. అందులోకి ఆయన మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి నేరుగా Jagan నే టార్గెట్ చేస్తే పోలే. అందుకని మొన్న ఒక మాట మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఇంకో విషయం కూడా ఏంటి, వైఎస్ Jagan మానసిక పరిస్థితి బాగోలేదని, అందుకోసమే లండన్ వెళ్లి వైద్యం చేయించుకుంటున్నారని, రాష్ట్రాభివృద్ధిని చూసి మరింత మానసిక క్షోభకు గురైతే ప్రభుత్వం తరపున ఆయన మంచి ఆసుపత్రిలో వైద్యం చేయిస్తాము అంటూ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మానసిక వైద్యం బాగోక ఆయన లండన్ వెళ్ళారు అనేది మరి ఈయనకి చెప్పారేమో. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం గోపాలపురంలో ఆయన Jagan పై ఘాటు విమర్శలు చేశారు. మతాలు కులాల మధ్య చిచ్చు పెట్టి ఉనుకు చాటుకునే ప్రయత్నం వైసీపీ చేస్తుంటే ఉపేక్షించేది లేదు అన్నారు. Jagan కి విమర్శించడం ఇష్టం కానీ ఆయన తప్పులను ఎవరైనా విమర్శిస్తే స్వీకరించడం లేదు అన్నారు. స్కూల్లో పిల్లాడిలా హాజరు కోసం అసెంబ్లీకి వచ్చారు, హాజరు వేయించుకున్న వెంటనే అసెంబ్లీ నుంచి పారిపోయారు అంటే విమర్శించారు. ఓకే, అంటే ఈయన చాలా యాక్టివ్గా ఉన్నారు మంత్రి గారు, ఒక best minister of this year అని ఖచ్చితంగా అనుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేయాలి ఖచ్చితంగా. అందుకే Jagan అయితే టార్గెట్ చేశారు. ఓకే, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ప్రస్తుతం ఈయన ఎమ్మెల్యేగా వాసంశెట్టి సుభాష్, మంత్రిగా కూడా కొనసాగుతున్నారు, కార్మిక శాఖ మంత్రిగా. ఇప్పుడు ఈయన ఈ మధ్యన పైగా మంచి యంగ్స్టర్, యువకుడు, మంచి ఫాలోయింగ్ కూడా ఉంది మంత్రి గారికి. అయితే Jagan నే నేరుగా టార్గెట్ చేయడం అంటే విధానాల పరంగా ఏం చెప్తారు అనేది ఎప్పుడు టార్గెట్ చేయడం ఒకటి. ఓకే, రాజకీయాల్లో టార్గెట్ చేయొద్దు అని ఎవరు అనరు, విమర్శలు చేయాలి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, వైసీపీ నాయకులు చేస్తారు, వీళ్ళు చేస్తారు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటే ఇంకా చేస్తారు, నో డౌట్. అదే నేపథ్యంలో వీటితో పాటు సూపర్ సిక్స్ హామీల సంగతి ఏంటి, పథకాల మాట ఏంటి, అలాగే ఇప్పుడు రెండు విడతలుగా ఇస్తామంటున్నారు తల్లికి వందనం, ఆ తల్లికి వందనం ఇన్స్టాల్మెంట్గా ఆ వందనం ఏంటి, ఎవరు అంటే ఒక టాపిక్ డైవర్షన్ ప్రక్రియ అనేది ఆల్రెడీ బాబు గారు పెద్ద తరహాలో చేస్తున్నారు పై లెవెల్లో. అంటే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా దాన్ని ఈ టాపిక్లు డైవర్ట్ చేయడానికి Jagan మీద ఇంకొకరి మీద విమర్శలు చేసుకుంటూ పోతే పాలసీలకు సంబంధించి పాలనాపరమైన విధానాలకు సంబంధించి ప్రజలకు అర్థమయ్యేలా ఇంకెప్పుడు చెప్తారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. లేదు ఇలాగే విమర్శల ఆరోపణలతో Jagan టాపిక్ని మనం రేజ్ చేస్తూ ఉంటామంటే అనవసరంగా Jagan ని గుర్తు చేస్తున్నట్టు అవుతుంది. పదే పదే Jagan భజన Jagan భజన చేయడానికి ఎలాగే వైసీపీ నాయకులు ఉన్నారు, మళ్ళీ మనం కూడా ఎందుకు, టీడీపీ నాయకులు మంత్రులు కూడా Jagan భజనే రోజు చేస్తూ ఉంటే Jagan గుర్తు చేస్తున్నట్టు అవుతుందేమో అనేది విశ్లేషకుల అభిప్రాయం.